సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులకి 2 నిమిషాలు మనందరం కూడా మౌనం పాటిద్దాం. గౌరవ అధ్యక్షులు, ఇతర పెద్దలందరి చేతుల మీదుగా జిల్లా కార్యాలయాన్ని కూడా ప్రారంభించుకోవడం.
జోహార్ బీసీ మృత వీరులకు, జోహార్ బీసీ మృత వీరులకు. సాధిస్తాం, సాధిస్తాం మృత వీరుల ఆశయాలను, సాధిస్తాం మృత వీరుల ఆశయాలను.
శ్రీమతి మౌనిక ముదిరాజు గారు, యువ పారిశ్రామికవేత్త, వారిని
మాట్లాడితే అయిపోయిందమ్మా.
వచ్చింది.
అధ్యక్షులుగా నమ్మి అప్పలరాజు గారిని నియమించడం కోసం ఈరోజు విశాఖ రావడం జరిగింది. నా పేరు డాక్టర్ లాకా వెంకటరావు యాదవ్. ముఖ్యంగా మరి రాష్ట్రంలో బీసీలు 60% ఉన్నప్పటికీ కూడా జనాభా దామాషా ప్రకారం సామాజికంగా, విద్యాపరంగా, రాజకీయంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల్లో కూడా బీసీలు వెనుకబడి ఉన్నారు. కాబట్టి మేము కూడా బీసీ కులాలన్నింటినీ ఏకం చేసి రాజ్యాధికారం సాధించుకునే దానికోసం ఈ యొక్క కమిటీల నియామకం చేస్తున్నాం. ఇందులో భాగంగా ఈ రాష్ట్రంలో మరి అలాగే జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ నిర్మాణం కూడా జూలై నెలాఖరులో విజయవాడలో పెద్ద ఎత్తున ఒక భారీ బహిరంగ సభతో మరి కేంద్ర మంత్రులు, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా ఆహ్వానించి పెద్ద ఎత్తున ఆ యొక్క కార్యక్రమం జయప్రదం చేయడం కోసం ఈరోజు ఇక్కడ ఈ కార్యాలయం ఓపెనింగ్ సందర్భంగా రాష్ట్ర కార్యాచరణ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చట్టసభల్లో 50% రిజర్వేషన్లు అమలు చేయాలని, అలాగే మహిళా బిల్లులో సబ్కోటా ఏర్పాటు చేయాలని, అలాగే ప్రత్యేక బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని, అలాగే ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని, హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా జడ్జీల నియామకాల్లో కూడా రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని, ఇటువంటి డిమాండ్లతోటి మేము యొక్క గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా కమిటీలు నియమించేసి మరి ఈ జిల్లాలో కూడా మరి అప్పలరాజు గారు సారథ్యంలో మరి కమిటీలు నిర్మాణం చేసి బీసీ సమస్యల పట్ల ఆయన ప్రత్యేకంగా మరి శ్రద్ధ తీసుకొని బీసీలకు న్యాయం చేయడానికి ఆయన పోరాటం చేసి ముందుంటారని చెప్పేసి కూడా తెలియజేస్తూ వారికి ఈరోజు జిల్లా అధ్యక్షులుగా నియామక పత్రాన్ని కూడా అందజేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తాం.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం విశాఖపట్నం జిల్లాలో లాకా వెంకటరావు గారు అధ్యక్షులు వారు ఈరోజు రిబ్బన్ కట్ చేసి ఈ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగిందండి. అలాగే విశాఖ జిల్లా నుంచి బీసీ సంఘం నుంచి నాకు ప్రెసిడెంట్గా ఇవ్వడం అనేది లాకా వెంకటరావు గారి కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే అనేక జిల్లాల నుంచి, మొత్తం 13 జిల్లాల నుంచి వచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు చెబుతూ నాకు ఏదైతే బాధ్యతలు అయితే లాకా వెంకటరావు గారు అధ్యక్షులు వారు ఇస్తారో ఆ బాధ్యతలు తూచా తప్పకుండా నేను పాటిస్తానని చెప్పేసి మీడియా మిత్రులు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.